హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు అయితే వస్తాయి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే శారీ డ్రాపింగ్ వీడియో అండి. అంటే సడన్గా శారీ కట్టుకొని రావడం అంటే కట్టుకోవడం రాని వాళ్ళకి, లేదా పెళ్ళిళ్ళకి అలా వెళ్ళినప్పుడు పట్టి శారీస్ ఫాస్ట్గా కట్టుకోవడానికి సో శారీ డ్రాపింగ్ ఈజీ వేలో ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. చాలా క్లియర్గా షేర్ చేస్తానమాట. నాకు కూడా శారీ అంటే శారీ కట్టుకోవడం అనేది రాకపోయేది. సో నేనైతే శారీ ఫోల్డింగ్ నేర్చుకొని ఇంకా ఫంక్షన్స్కి అటు వెళ్ళినప్పుడు ఫాస్ట్గా హ్యాపీగా కట్టేసుకోవచ్చు అనమాట. సో దాని గురించి అయితే నేను క్లియర్గా ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానమాట. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియో చూసేయండి.
సో ఇక్కడ వచ్చేసి ఇలా కనుక మనం శారీని ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే మనం పెళ్ళిళ్ళల్లోకి, పూజలలోకి, వ్రతాలలోకి హ్యాపీగా ఫైవ్ మినిట్స్లో ఈజీగా శారీని అయితే కట్టుకోవచ్చు. సో దానికోసం ఎలా ఫోల్డ్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీతో చూపిస్తాను. దానికోసం వచ్చి నేను ఈ శారీ తీసుకున్నాను. ఇది వచ్చేసి జరీ పట్టు శారీ అనమాట. సో దానికోసం నేను ఫస్ట్ పిల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది నైన్ పిల్స్ చాలా సన్నగా, లేదా మీడియంగా సెవెన్, కొంతమంది పర్సనాలిటీ ఉండి మాకు సెవెన్ నైన్లా బాగుండదు అని ఫైవ్ అలా పిల్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నారు ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి నేను ఫైవ్ పిల్స్ పెట్టుకున్నాను. ఫైవ్ పిల్స్ పెట్టేసుకొని ఇంకా దానికోసం వచ్చేసి ఇక్కడ సో దానికి ఇలా సెవెన్ సెవెన్ పిల్స్ పెట్టేసుకొని ఇంకా దానికి టేబుల్ క్లిప్ ఉంటుంది కదా, సో టేబుల్ క్లిప్ పెట్టేసి ఇంకా దానికైతే పెట్టానమాట. సో పెట్టేశాక ఇంకా ఆ సెవెన్ పిల్స్ని ఇలా నీట్గా అనుకుంటూ సో మధ్య మధ్యలో పిన్స్ అయితే పెట్టేయాలి. దీనికి కావాల్సినవి ఏంటి అంటే మెయిన్ ఒక ఐరన్ బాక్స్, ఇంకా శారీ పిన్స్ ఉంటాయి కదా, సో శారీ పిన్స్ ఇంకా టేబుల్ క్లిప్, ఈ మూడు ఉంటే చాలా హ్యాపీగా మనం శా శారీని అయితే ఫోల్డింగ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఇలా సెవెన్ స్టెప్స్ పెట్టేసి ఇంకా ఇలా నీట్గా అనుకుంటూ ఫోల్డింగ్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఇలా చేయడం ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ వల్ల పడుతుంది. చాలా ఫాస్ట్ అంటే చాలా బాగా చేసి ఇంకా పర్ఫెక్ట్గా చేసి చేసి ఉన్న వాళ్ళకి కొంచెం తొందరగా అయిపోతుంది. స్టార్టింగ్ వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అనమాట. సో ఇలా కనుక మనం చేసి పెట్టుకుంటే నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ డే ఏదన్నా హడావిడి ఏదన్నా ఉన్నా ఏదన్నా చేయాలన్నా కానీ ఒక డ్రెస్ వేసుకున్నట్టే మనం హ్యాపీగా దీన్ని అయితే కట్టేసుకోవచ్చు అనమాట. సో అందుకోసమే మనం ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మాకు మనకి శారీని ఎప్పుడంటే అప్పుడు ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చా శారీ పిన్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ శారీ పిన్స్ మధ్య మధ్యలో పెడుతూ ఉండి ఇంకా దాన్ని నీట్గా అంటూ ఉన్నాను అనమాట. సో ఫైనల్లీ ఇలా శారీ పిన్స్ పెట్టాక ఇంకా ఇక్కడికి వచ్చేసి మనకి ఎంత కావాలి అంటే ఎంతవరకు మనము పైట అనేది వేసి పళ్ళు అనేది వేస్తామని చెప్పేసి చూసుకొని మనకి ఎంతవరకు కావాలో అక్కడి వరకు ఒక పినిస్ అనేది అంటే ఒక పిన్ అనేది పెట్టేసేయాలన్నమాట. సో పెట్టేశాక ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి నడుము దగ్గర అంటే నడుము దగ్గర మనం ఎన్ని అంటే ఎన్ని పిల్స్ తీస్తాము నడుము దగ్గర అనేది కూడా చూసేసుకొని అక్కడ కూడా ఒక పినిస్ పెట్టేసుకోవాలి. సో అలా పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. అండ్ కొంతమంది ఏంటంటే అంటే చాలా పర్ఫెక్ట్గా చేసే వాళ్ళు ఏంటంటే మనిషిని చూసి అంటే తనకి ఇన్ని పడుతున్నాయి ఇన్ని చేయొచ్చు అని ఉంటుంది ప్రొఫెషనల్స్గా. కాకపోతే మనం ఇంట్లో వరకే మన వరకే అయితే ఇలా చేస్తే సరిపోతుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను శారీ పిన్స్ ఇవన్నీ నీట్గా అయితే పెట్టేస్తున్నాను. సో నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. సో శారీ పిన్స్ పెట్టడం ఇదంతా. సో ఇది ఏంటంటే నిజంగా చాలా ఈజీ ప్రాసెస్, ఒక రెండు మూడు సార్లు చూస్తే హ్యాపీగా వచ్చేస్తుంది. కాకపోతే మనం ఇంట్రెస్ట్ పెట్టాలి, మన ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుందన్నమాట ఏదైనా. సో ఇది కనుక ఒకసారి మనం ఒక్కసారి ట్రై చేయండి, అసలు ఖచ్చితంగా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇంకా మొత్తం అలా ప్లేట్ పెట్టాక ఇంకా ఇక్కడ కింది సైడ్ ఇంకా ఒక దాని మీద ఒకటి అనేసి వెడల్పుగా అనేసి వాటిని అయితే క్లీన్గా ఇలా పెట్టేసేయాలన్నమాట. సో ఇలా పెట్టడం వల్ల నీట్గా చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా శారీ. సో మనం ఫోల్డింగ్ చేసి పెట్టాక కూడా యథా యథావిధి ఉంటుంది అసలు. చాలా అంటే శారీ శారీ ప్రీప్లేటింగ్ అనేది అటు ఇటు పోవడం అది ఏమీ ఉండదన్నమాట. సో ఇలా పెట్టేసి ఇంకా వీటికి వీటన్నిటిని ఇలా సెట్ చేస్తూ ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా పిన్ పెట్టేసుకుంటే ఇంకెక్కడికి వెళ్ళదన్నమాట. మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా యాజ్ టీజ్ ఉంటుంది. సో ఇలా అయితే పెట్టేసేయాలి. అండ్ ఒకటికి రెండు సార్లు ఇలా అంటే స్మూత్గా అనుకుంటూ ఇలా అంటూ ఉంటే అది ఫోల్డ్ అయిపోయినట్టు అయ్యి ఇంకా యాజ్ టీజ్ ఉంటుందన్నమాట, అది ఎక్కడికి వెళ్ళదు. సో ఇంకా దాన్ని పక్కన పెట్టి ఇలాగ మనం నడుము దగ్గర పిన్స్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇంకా మనం ఎక్కడి వరకు అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడి వరకు ఇంకా కింది పిల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా పెట్టేసుకొని ఇంకా వాటన్నిటిని ఇలా ఇలా సర్చ్ చేసుకుంటూ వీటికి కూడా ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే ఇలా నీట్గా అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా దాన్ని తీసుకొని మనం టేబుల్ మీద అరేంజ్ చేసుకోవాలి. అంటే ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని దానికి ఒక పిన్ పెట్టేసి ఇంకా టేబుల్ మీద అయితే ఇలా అరేంజ్ చేసేసి ఇంకా ఆ పిన్ దగ్గర ఇంకా ఈ క్లిప్ అనేది కూడా పెట్టేసి ఇంకా మనం నీట్గా అంటూ ఉండాలన్నమాట. సో ఇలా అయితే ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. ఆ పిన్ పెడితే ఏంటంటే అవి అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటాయి కదా. సో అలా అయితే ఆ పిన్ పెట్టేసుకోవాలి. సో అలా ఒక పిన్ పెట్టేసి దాన్ని ఒకదాని మీదకి ఒకటి సాఫ్ట్గా ఇలా అంటూ ఉండాలన్నమాట. అంటూ ఉంటే అది ఎక్కడికి వెళ్ళకుండా ఉంటుంది. సో దీనికి కూడా ఒకే పిన్ కాకుండా ఫస్ట్ ఒకటి అండ్ మధ్యలో ఒకటి లాస్ట్ ఒకటి అలా త్రీ పిన్స్ అయితే పడతాయి దీనికి. అసలు ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఒకటి రెండు సార్లు కనుక మనం ట్రై చేస్తే హ్యాపీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ మధ్య కాలంలో బాగా ట్రెండింగ్ అయిన విషయమే కదా ఈ శారీ డ్రాపింగ్ అనేది. సో నాకు కూడా చాలా నచ్చి ఇంకా నేను కూడా నేర్చేసుకున్నాను. సో ఇలా అయితే అరేంజ్ చేసేసుకున్నాక చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఇంకా తర్వాతకి మళ్ళీ పళ్ళుని పళ్ళు ఇప్పుడు ఇంతసేపు మనం పిల్స్ అంటే చేతితో చేసుకుంటూ స్మూత్గా చేసి అన్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి ఐరన్తో ఐరన్తో చేసేస్తున్నాం అనమాట. సో ఇలా ఐరన్తో చేసేస్తే చాలా నీట్గా అయిపోతుంది. కానీ జాగ్రత్త అండి, కొన్ని పట్టు శారీస్ అంటే జరీ పట్టు శారీస్ అనేది కొన్ని కొన్నిసార్లు అతుక్కుపోయి వెంటనే కాలిపోతూ ఉంటాయి అన్నమాట. సో దానికోసం మీరు ముందుగానే అది శారీ అంటే జరీ పట్టు అంటే కా అంటే అతుక్కుంటుందా లేదా అని చూసి తీయండి. ఒకవేళ మీకు అతుక్కుంటుంది అనిపిస్తే ఒక పేపర్ వేసి ఆ పేపర్ మీద ఐరన్ చేయడం అయితే చేయండి. అండ్ దాంతోపాటు మీరు ఐరన్ బాక్స్ హీట్ కూడా చాలా వరకు చూసుకోండి. వీలైనంత వరకు హీట్ తగ్గించి అంటే మీడియం అండ్ మీడియం కూడా కాదు, కొంచెం హీట్ పెట్టేసి మీరు ఇలా అయితే ఐరన్ చేసుకోండి. చూడండి ఇలా చేసుకుంటే ఎంత నీట్గా వచ్చిందో. ఫైనల్లీ ఇలా నీట్గా అయితే వస్తుందన్నమాట. పళ్ళు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో నాది కూడా ఏంటంటే ఇది జరీ పట్టు అనమాట. సో ఇలా పెట్టంగానే అతుక్కుంటుంది కాబట్టి ఎక్కువగా చేయొద్దు అలాంటప్పుడు, మినిమం మినిమం హీట్ పెట్టేసి ఇంకా దాన్ని అయితే ఇలా ఐరన్ చేస్తూ ఉండాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అండ్ అది ఎంత వేడెక్కింది ఏంటి అనేది ఒక హ్యాండ్తో చూసుకుంటూ ఇలా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఫైనల్గా ఇలా చేసి సో ఫైనల్గా ఇదంతా ఇలా చేస్తే ఇలా నీట్గా అయితే వచ్చేస్తుంది. చాలా స్మూత్గా నీట్గా అనిపిస్తుంది. అండ్ పట్టు శారీస్ అయితే ఇంకా చాలా మామూలుగా కట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది, కానీ ఇలా చేసి కట్టుకోవడం అనేది చాలా ఈజీగా అనిపిస్తూ ఉంటాయి పట్టు శారీస్ కూడా. సో ఫైనల్లీ ఈ పిల్స్ కూడా వెడల్పుగా అనేసి ఇంకా వీటిని కూడా ఐరన్ చేయడం అయితే చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి వీటిని వీటిని కూడా ఇలా నీట్గా అనేసి వీటిని కూడా ఇలా ఐరన్ చేసుకుంటూ చేసేస్తే అయిపోతుంది. సో ఇక్కడ నుంచి పళ్ళు అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇలా సింపుల్గా ఇలా నీట్గా స్మూత్గా ఐరన్ చేసుకుంటుంటే ఇంకా ఈ పళ్ళు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏముంది, పళ్ళు అయితే ఐరన్ చేసేసాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నడుము దగ్గర పిల్స్ ఉంటాయి కదా అవి అనమాట చీరకు. సో వాటిని కూడా ఇంకా ఇలా పెట్టేసి ఇంకా వాటిని కూడా నీట్గా ఇలా ఐరన్ చేసేసుకొని ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నీట్గా ఐరన్ చేసేసుకుంటే కంప్లీట్, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లోనే ఇది అయిపోతుందన్నమాట. సో ఇంకా చూడండి, అసలు చూడడానికి అసలు అది మనం కట్టుకున్నాక కూడా ఎటు పోకుండా చాలా నీట్గా అలానే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా శారీ అనేది ఇక్కడికి కంప్లీట్ అయిపోయింది. కానీ శారీ ఇలా అరేంజ్ చేయడం ఎంతనో శారీ ఫోల్డింగ్ కూడా అంతే అనమాట. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేయాలి కదా మనం, సో ఫోల్డింగ్ కూడా అంతే అనమాట. సో ఫైనల్లీ ఎంత నీట్గా వచ్చాయో చూడండి, అసలు మనం కట్టుకున్నాక కూడా యాస్టీజ్ ఇలానే ఉంటాయి అండ్ చాలా నీట్గా వచ్చింది కదా. సో ఫైనల్లీ ఇంకా ఇప్పుడైతే శారీ ఫోల్డింగ్ అనమాట. సో ఈ శారీ ఫోల్డింగ్ అనేది ఇటు సైడ్ పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ దాన్ని అయితే మీ ఆ కో సో శారీ కొంగును అనేది ఇటు సైడ్ వేసేసుకొని కొంగు కొంగు మీన్ కట్టు చెంగు ఉంటుంది కదా, ఆ కట్టు చెంగు ఇటు సైడ్ వేసేసుకొని దాన్ని మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇటు సైడ్ వేయాలన్నమాట. మళ్ళీ ఇలా మధ్యలో అంటే మనం శారీ షాప్లో చూస్తూ ఉంటాం కదా, అటు ఇటు ఫోల్డ్ చేసి వస్తాయి శారీస్, ఆ టైప్ ఆఫ్లో మనం దీన్ని అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు పళ్ళుని అనేది మనం తీసుకోవాలన్నమాట. సో పళ్ళు సైడ్ ఉన్నది ఉంది కదా, సో దాన్ని దీని మీదకి తీసుకొచ్చి ఇంకా ఇలా అయితే ఫోల్డ్ చేయాలి. సో ఫోల్డింగ్ అనేది చాలా డిఫికల్ట్ ఉంటుందండి. ఐరన్ చేయడం, దీన్ని ఐరన్ చేయడం ఎంతనో దీన్ని ఫోల్డ్ చేసి పెట్టే ప్రాసెస్ కూడా అంతే ఉంటుంది. సో ఇంకా దాని మించి ఇలా ఫోల్డ్ చేసేసి ఇంకేముంది, ఇంకా మళ్ళీ శారీని ఇటు సైడ్ అయితే అనేసేయాలన్నమాట. సో సో అనేసాక ఇంకా చూడండి అటు నుంచి ఇటు నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో మధ్యలోకి మనం ఏం చేస్తాం, మధ్యలోకి అటు అంటాం కదా, అలా కాకుండా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకొని వచ్చాక మళ్ళీ ఇది ఫోల్డ్ చేసేసి లాస్ట్కి ఇంకా పళ్ళు, ఇప్పుడు పళ్ళు ఉంది కదా, సో ఈ పళ్ళునైతే ఇప్పుడు ఫోల్డ్ చేసేయాలి మనము. పళ్ళుని ఎలా ఫోల్డ్ చేపిస్తాను ఇలా చూ చూపిస్తాను చూడండి. సో కొంచెం ఆలోచించి కనుక మనం చేస్తే చాలా ఈజీ ప్రాసెస్ అయిపోద్ది అనమాట. సో ఇలా పళ్ళు అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. సో శారీ మొత్తం ఫోల్డింగ్ అయిపోయాక దాని మీద నుంచి పళ్ళునైతే ఫోల్డింగ్ చేయాలన్నమాట. సో ఇలా కనుక ఫోల్డ్ చేస్తే మన శారీ అనేది చాలా నీట్గా వస్తుంది. అండ్ ఇది కొంచెం టైం అంటే హడావిడిగా చేసుకునే పని కాదు, చాలా నెమ్మదిగా ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పడుతుంది అండ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇక చూడండి ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది శారీ అయితే. నిజంగా మనం కట్టుకోవాలనుకున్నప్పుడు జస్ట్ ఇట్లా తీసి ఇలా కట్టేసుకోవచ్చు. అబ్బా శారీ నా కట్టుకోవాలా అన్న పని కూడా లేదు. సో ఇలా కనుక ఫోల్డింగ్ చేస్తే శారీ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. సో దీన్ని కూడా టూ టైప్ ఆఫ్లో ఫోల్డ్ చేయొచ్చు అనమాట. సో ఒకటి వచ్చేసి ఇది ఈ టైప్ ఆఫ్లో ఫోల్డ్ చేయొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా కనుక మనం ఫోల్డ్ బయట ఫోల్డ్ చేయించుకుంటే at least three hundred to three fifty four hundred అలా తీసుకుంటూ ఉంటారు. అదే మనం కనుక కొంచెం టైం చూసి చేసుకుంటే ఈజీ అయిపోతుంది అండ్ మనకు కూడా చేసుకున్న ఒక ఫీలింగ్ ఉంటుంది. అండ్ ఇంకో రకంగా అంటే ఇలా కూడా మనం శారీ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా టూ టైప్ ఆఫ్లో శారీ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, ఒకటి రెండు మూడు సార్లు ట్రై చేసి చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్ లుక్ చూడండి ఎంత బాగుందో కదా. సో ఫైనల్గా మనం ఫంక్షన్స్కి ఎటన్నా వెళ్ళినప్పుడు హ్యాపీగా ఈజీగా ఇలా తీసేసుకొని అలా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నాకు తెలిసినంత వరకు ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందే అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక యూస్ అయితే మీరు మీ పక్కన వాళ్ళకి అంటే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ దీన్ని అయితే షేర్ చేసేయండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. అండ్ శారీ ఫోల్డింగ్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది కూడా నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా శారీ అనేది చాలా నీట్గా శారీ డ్రాపింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట.
సో బయట చేయించుకొని వేస్ట్ ఆఫ్ మనీ వేస్ట్ చేసుకోకండి, హ్యాపీగా ఇలా ఇంట్లోనే మీకు ఖాళీగా ఉన్న టైంలో చేసేసుకోండి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.